రాష్ట్రానికి యూరియా సరఫరాలో ఎలాంటి కొరత లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం కొరత సృష్టించిందని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దామెర సుధాకర్ స్పష్టం చేశారు. ధర్మపురి పట్టణంలోని కర్నె అక్కపల్లి కళ్యాణ మండపంలో బీజేపీ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దామెర సుధాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రాష్ట్రంలో యూరియా కొరత ఏర్పడిందా లేక ఏర్పడే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందా అని ప్రశ్నించారు. కేంద్రం యూరియా ఇవ్వడం లేదు కాబట్టే రాష్ట్రంలో కొరత నెలకొందని, కాంగ్రెస్ సర్కార్ తప్పుడు ప్రచారం చేస్తుందని, కేంద్రంపై బురద చల్లుతోందని ఆరోపించారు.
మా మంత్రులు ఇద్దరు సానుకూలంగా స్పందించి త్వరలోనే మిగతా ఏదైతే కేంద్ర ప్రభుత్వం కమిట్మెంట్ ఉందో ఆ యూరియా కూడా త్వరలోనే మన రాష్ట్రానికి వస్తుంది. ఇంకో విషయం, అది మంత్రివర్యులు అన్నారో లేదో నాకు కొంచెం అది క్లారిటీ లేదు. మన దగ్గర రామగుండంలో almost 14 lakhs metric tons neem coated urea produce అవుతుంది. దీంట్లో major stake holder Telangana government. ఇది మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు నవంబర్ 2020లో జాతికి అంకితం చేశారు. ఇది ఎన్నో సంవత్సరాలుగా మూతబడి ఉన్న కర్మాగారాన్ని రైతులకు యూరియా అందుబాటులో ఉండాలని మన కోసం చేసిన అదొక ప్రక్రియ. సో మనకు దాంట్లో వాటా కూడా రెగ్యులర్గా మనకు డిస్ట్రిబ్యూట్ అవుతుంది. మన దగ్గరలో ఉన్న ప్రొడక్షన్ మనం యూజ్ చేసుకోకుండా ఏదో ఒకటి పొలిటికల్గా గెయిన్ కావాలని కేంద్ర ప్రభుత్వం మీద బురద చల్లడం అన్నది అదొక మంచి పద్ధతి కాదని. సో ఇకనైనా రైతులకు ఎంత వీలైతే అంత త్వరగా మన దగ్గర ఉన్న నిల్వ ఉన్న యూరియాను సప్లై చేసి మిగతా రావాల్సిన యూరియాను కూడా రైతు మిత్రులకు, రైతన్నలకు వాళ్ళకి సప్లై చేస్తారని ఆశిస్తూ మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి.
అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఇది జరిగింది. అధికారులు కరెక్ట్గా ఉంటే ఎంత సాగు అయింది అనే దాని మీద, ఇది పొలాలు ఎంత సాగు అయింది, పత్తి ఎంత సాగు అయింది, దాని మీద వాళ్ళు కరెక్ట్గా గ్రామాలలో తిరిగి అధికారులు.